నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
నార్కల్ మైల్ స్టోన్ యూత్ యువక బృందానికి మరియు నా తోటి మిత్రులకి మరియు నా స్టూడెంట్స్ అయినటువంటి నరేష్కు, అదేవిధంగా తమ్ముడికి అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వీళ్ళు యూత్ కాంగ్రెస్ యూత్ అందరు కలిసి ఎంతో గొప్పగా వినాయక చవితి కార్యక్రమాలు కానీ, అదేవిధంగా దుర్గామాత పూజలు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా అందులో ఇన్వాల్వ్ చేయడం, వాళ్ళు సొంతంగా తమ పని అనుకుని చేయడము, ఈ అదే విషయాలు కాకుండా ఇటువంటి సంఘానికి ఉపయోగపడేటివి, అదే ఇంకేదైనా విషయాలు జరిగినా కూడా ఏ రాత్రి అయినా సరే ఎవరికైనా ఆపద జరిగిందంటే కంపల్సరీ ఎవరో ఒకరు ముందుకు రావడము, వారిని ఏదో విధంగా సహాయం చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళు ఇదే విధంగా దేవుని కృపతో ఇదే విధంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు జరిపి ఇందులో ఇంకా విద్యా విద్యార్థులను కానివ్వండి, యువకులను కానివ్వండి చేర్చుకొని మొత్తం అందరికీ ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇది వరుసగా ఇది నాలుగోసారి ఇక్కడ రక్తదాన శిబిరంలో పాల్గొనడం. నేను నాకు తెలిసినప్పటి నుంచి, అంటే నేను ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయి నుంచి ఇది వరుస ఇరవైసారి అని చెప్ రక్తదానం చేయడం అని చెప్పడానికి నేను చాలా గర్విస్తున్నాను. కాబట్టి అందరూ కూడా యూత్ కూడా దీంట్లో పాల్గొని ఇంకొంతమందికి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలను పురస్కరించుకొని నాగర్ కర్నూల్ మైల్ స్టోన్ యూత్ ఆధ్వర్యంలో ఆరు సంవత్సరాలుగా మేము రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆరవ సంవత్సరం. పాలమూరు బ్లడ్ బ్యాంక్ గురుకృప సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో, పాలమూరు బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మేము రక్త దాన కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ప్రతి సంవత్సరం వందకు పైగా యూనిట్లు మేము బ్లడ్ బ్యాంక్కి డొనేట్ చేస్తున్నాము. వాటి ద్వారా ప్రజల అవసరాలు, రోగుల అవసరాలు తీర్చడానికి తీర్చాలన్న ఉద్దేశంతో మేము వంద యూనిట్ పైగా మా యూత్ నుంచి నాగర్ కర్నూలు ఉన్న అన్ని యూత్ల సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. గత ఆరేళ్లుగా నిర్విఘ్నంగా ఈ ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి నాగర్ కర్నూలు యువతకు పేరు పేరున అందరికీ మేము మా మైల్స్టోన్ యూత్ తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రంలో యువత యువకుల పాత్ర మరవలేనిది. అదేవిధంగా మా చేతనైనంత వరకు నాగర్ కర్నూలు యువత మా చేతనంత వరకు దేశానికి మరియు రాష్ట్రానికి ఎంతో కొంత ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఈ రక్తదాన శిబిరానికి పెద్ద ఎత్తున వచ్చి పాల్గొంటున్నారు. ఇప్పుడే మా ఎమ్మెల్యే గారు అయినటువంటి రాజేష్ అన్న గారు, తర్వాత మాజీ ఎమ్మెల్యే గారు, మా వార్డ్ కౌన్సిలర్స్, చైర్మన్స్ అందరూ వచ్చి మా రక్తదాన శిబిరాన్ని విజిట్ చేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా మైల్స్టోన్ యూత్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్విఘ్నంగా రక్తదాన కార్యక్రమం మరియు మిగతా సేవా కార్యక్రమాలు, చాలా సేవా కార్యక్రమాలు మా యూత్ తరఫున చేస్తూ ఉన్నాం. అవి వాటిని ప్రజలందరి సహకారంతో కంటిన్యూ చేస్తామని చెప్పేసి మైల్స్టోన్ యూత్ తరఫున మేమందరం తెలియజేస్తూ, జై బోలో భారత్ మాతాకి జై.